నేతి అరిసెలు తిందామా?
Maybe in 1 or 2 weeks నేను మీతో అయితే షేర్ చేసుకుంటాను. తిడతా ఉండేదన్నమాట, కుక్కుడుకాయలతో పోసుకోండి అంటే షాంపూ అయితే మంచిగా త్వరగా అయిపోతుంది. Hello everyone,
Hello everyone.
welcome to.
Adi Vlog.
ఎలా ఉన్నారు అందరూ? మేము చాలా బాగున్నాం. మీరు ఎలా ఉన్నారో కమెంట్ సెక్షన్ లో షేర్ చేయండి. సో మీకు చూస్తేనే అర్థమైపోతా ఉంటది కదా. అండ్ మేబీ నేను లాస్ట్ వీడియోలో కూడా షేర్ చేసి ఉంటాను మీతో అయితే మాత్రం. నాకు ఈరోజు కొరియర్ వచ్చింది కదా, సో ఇప్పుడు అది ఓపెన్ చేసి నేను చూడబోతా ఉన్నాను, నేను చూస్తా, మీతో కూడా షేర్ చేసుకోబోతా ఉన్నాను అనమాట.
Go get some water.
Okay, we need a small break. So ఇప్పుడైతే ఇది ఓపెన్ చేసి చూద్దాము ఏమున్నాయి ఏంటి అన్నది అయితే. ఇంతకీ ఈసారి ఎవరు పంపించారు అన్న చెప్పలేదు కదా, ఈసారి అమ్మ వాళ్ళు పంపించారనమాట. పండగ ముందు నుంచి I think 1 month ముందు నుంచి అంటూనే ఉంది పంపిస్తాను, పండగ అప్పుడు తినొచ్చు కదా మంచిగా, హంచ్ కూడా హాలిడేస్ ఉన్నాయి ఎంజాయ్ చేస్తాడు అట్లా అని చెప్పి. కాకపోతే నాకు కొంచెం వేరే స్టఫ్ కూడా రావాల్సి ఉందన్నమాట, దానికోసం ఇంకా వెయిట్ చేయాల్సి వచ్చింది. సో ఫైనల్ గా పండగ అయిపోయిన ఒక 2-3 డేస్ కి అయితే నాకు కొరియర్ వచ్చిందనమాట. Still like we can enjoy all the food. So చూద్దాం, మోస్ట్లీ అయితే ఫుడ్డే ఉంటది ఈ కొరియర్ లో అయితే మాత్రం. చూసి ఓపెన్ చేసి చూద్దాం ఏమున్నాయి ఏంటి అన్నది అయితే మాత్రం. అండ్ ఈసారి ఇంకొక స్పెషల్ ఏంటంటే, ఎప్పుడు అయితే ఏదో ఒకటి అమ్మే ఏదో ఒకటి చేసి పంపిస్తా ఉంటది, లేకపోతే నాకేం కావాలో నేను అడుగుతా అనమాట. ఈసారి చాలా ఈజీ అయిపోయింది. సో అమ్మ వాళ్ళు ఒక చిన్న బిజినెస్ చేస్తా ఉన్నారు కదా, ఫుడ్ బిజినెస్. అందులో ఏవైతే ఐటమ్స్ ఉన్నాయో నేను మంచిగా నాకు అవన్నీ కూడా అది కొంచెం అది కొంచెం అది కొంచెం వేసేయి అని చెప్పి రోజు చూస్తా ఉన్నాను కదా. చూస్తా ఉండేసరికి మరీ అనిపిస్తా ఉందన్నమాట, తినాలి తినాలి అట్లా. వాటి మీద క్రేవింగ్స్ బాగా పెరిగిపోయాయి. సో ఇంకేమైనా కావాలా అన్న నాకేం వద్దు, నీకు ఏవైతే చేస్తున్నావో అవే పంపని చెప్పా అనమాట. సో మోస్ట్లీ అమ్మ ఏవైతే సేల్ చేస్తా ఉన్నారో అవే ఉంటాయి. సో చాలా మంది నాకు తెలుసు, చాలా మంది పండక్కి ఆర్డర్స్ పెట్టుకున్నారు, అరిసెలు కానీ కారపూస కానీ ఇట్లా చాలా వరకు కూడా. సో I hope మీరు అందరూ కూడా బాగా ఎంజాయ్ చేస్తున్నారు అనుకుంటా ఉన్నాను. సో ఓపెన్ చేసి చూద్దాం ఏమున్నాయండి అన్నదైతే. Should we open?
Uh-huh.
వాడు వెయిటింగ్ అనమాట ఇందాక వచ్చి.
Oh, take this off.
Okay
What is it?
Okay.
<gasps> Wait, I know what.
okay okay, wait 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 wait. ఏంటిది
Entity. Entity.
ఏంటిది?
Entity. Let's open it.
So let's open. Okay, so packaging అయితే చాలా బాగా చేశారనమాట మొత్తం అంతా కూడా. నా వల్ల అయితే అసలు కానుగో కాలేదు ఓపెన్ చేయటం, అది సతీషే ఓపెన్ చేశాడు. సో ఓపెన్ చేసిన తర్వాత ఈ పైన అంతా నాకు కొంచెం వేరే స్టఫ్ అంతా ఉంటే అదంతా కూడా తీసాము. సో మొత్తం ఇది మొత్తం 60 kgs package అనమాట. ఇందులో ఒక 25 కేజీలు ఫుడ్ ఉంటది. రిమైనింగ్ 45 kgs, 45 సత్తి కాదు 35, రిమైనింగ్ 35 kgs వేరే నాకు సంబంధించిన స్టఫ్ అన్నమాట.
35.
అది ఇప్పుడు ఈ వీడియోలో అయితే నేను మీతో ఏం షేర్ చేసుకోవట్లేదు, బట్ ఇంకా పూర్తిగా అది రెడీ అవ్వలేదు అనమాట. సో అందుకే ఈ వీడియోలోనే షేర్ చేసుకోవట్లేదు. I think maybe in 1 or 2 weeks నేను మీతో అయితే షేర్ చేసుకుంటాను. బట్ ఇప్పటికైతే ఈ కొరియర్ లో ఏముంది ఏంటి అన్నది చూద్దాం.
You're taking a long. That is something cool. Look at what I found.
ఏంటి అది?
I don't know.
Okay చూద్దామా మనం ఏమున్నాయో.
Yeah, but
so first ఏం ఓపెన్ చేద్దాం మనం?
that one, that one, that one, that one.
That one. Okay, అని చెప్పాడుగా, ఇదంటే ఓపెన్ చేద్దాం సరేనా? టంటడా టంటడా, ఏముంది?
Look, here
సరే.
That is called Lota Hansh.
Look, here ya. Here.
So నేను కొన్ని లోటాలు మా అత్తయ్య ఏమన్నా కావాలా ఏమన్నా కావాలా అని అడుగుతా ఉంటే ఏమొద్దని చెప్పా అనమాట. మనుషులు మళ్ళీ మళ్ళీ అడుగుతా ఉంటే ఏమైనా లోటాలు ఉంటే అవి వేయమంటే ఇంకా ఇంట్లో ఉన్నవేవో వేశారు. ఇవి నాకు చాలా హెల్ప్ అవుతా ఉంటాయి వాటర్ కాసుకోవటానికి కానీ వాటన్నిటికీ కూడా. సో అందుకని ఈ లోటాలు అయితే తెప్పించుకున్నాను. వాడు అసలు నన్ను ఏం మాట్లాడనీయట్లేదు ఈరోజు.
Wow.
ఏం చెప్పు ఏం చెప్పు.
Wow. Look at I found something.
మా అంజి గారు ఫుల్ హ్యాపీ ఇక.
Laddu nice Anshulu.
Yeah. 9:30.
So ఇవి మినప సున్నుండలంట. సో పైన మంచిగా రాసింది అండ్ అలానే మా స్టిక్కర్ వేసింది, మన పుట్టింటి రుచులు అని చెప్పి, అమ్మ చేతికి అమ్మదనంతో అని చెప్పి. స్టిక్కర్ బాగుంది కదా సత్తి, మంచి పెద్దగా ఉంది కదా.
బాగుంది.
అడిగావు కదా సున్నుండలు ఎట్లా పంపిస్తున్నారే అవి చితకవా అట్లా అని చెప్పి. చూడు ఇక్కడికే చితకలేదు, ఇంకా లోకల్లో అయితే ఏం చితుకుతాయి.
నైస్, బాగా వచ్చింది, బాగా వచ్చింది.
చాలా బాగా వచ్చాయి కదా అసలు హన్షమ్మ.
అరే అరే అరే,
సి బాగా వచ్చాయి కదా.
యా, బాగా వచ్చింది.
Clip
okay, ఇప్పుడు హన్ష్ టేస్ట్ చూసి చెప్తాడు అనమాట మనకి.
a little bit.
Little bit only.
Mm-hmm. Mm. It's just chocolate. Mm.
Chocolate ఇది నీకు చాక్లెట్ లా ఉందా?
Yeah.
Nice, అయితే ఇంకా బాధలేదు.
It is chocolate.
So good.
I told you I get chocolate.
Taste చూడు, చాలా బాగున్నాయి అన్నమాట. చాలా బాగా చేస్తారు మా అమ్మ అయితే మాత్రం. ఫస్ట్ నుంచి కూడా చాలా బాగుండే మా అమ్మ చేసిన మినపసున్నుండలు అయితే మాత్రం. అండ్ ఇంకా స్పెసిఫిక్ గా ఇప్పుడైతే మాత్రం మంచిగా వాటన్నిటిని కూడా నాకు చెప్పడం కూడా రాదనమాట, ఓల్డ్ స్టైల్లో చేస్తారు కదా.
I put
సో బాగా మంచిగా నెయ్యి వేసి అట్లా చేస్తా ఉన్నారు. సో చాలా టేస్ట్ ఉంది, తినగానే అసలు నెయ్యి టేస్ట్ అయితే మాత్రం తెలిసిందనమాట ఎంత బాగున్నాయో సున్నుండలు అయితే. నీకు నచ్చాయా మినప సున్నుండలు?
It's good.
It's good. హంచికి కూడా నచ్చాయి.
It's a lot.
Sankranti special.
Sankranti special అరిసెలు, నేతి అరిసెలు, నేతి అరిసెలు.
What is there?
నేతి అరిసెలు తిందామా? ఏం పాట ఇది?
My name is Super Mario. Super Mario.
Super మారియోనా?
My name is Pamela. My name is Pamela. What the?
బా, అరిసెలు చూసావా? మంచి స్లిమ్గా ఎంత బాగున్నాయో కదా, చాలా బాగున్నాయి.
It looks like dosa.
దోశ లాగుందంట అడిగి.
అదే కదా, వాడు ఒక్కొక్క దానికి ఒక్కొక్క పేరు పెట్టుకుంటున్నాడు.
A sauce. Like pancake. I forgot.
Pancakes, okay.
Yeah, I forgot.
బాగున్నాయి, చాలా చాలా బాగున్నాయి అరిసెలు అయితే మాత్రం. నెక్స్ట్ ఇవి కూడా అరిసెలే. అన్ని బాగా వచ్చినాయిరే కానీ కదా, ఏమి కొంచెం ఇవి కూడా అరిసెలే మరి.
ఓ, అవి కూడా అరిసెలేనా?
అయితే ఇందులో మరి అరిసెల్లో కూడా ఏవో రకాలు ఉన్నాయి కదా.
ఓహో.
సో బేసిక్ గా ఇవైతే నాకు తెలిసి నేత అరిసెలు అయ్యి ఉంటాయి.
Is it
అండ్ రిమైనింగ్ కొన్ని నువ్వుల అరిసెలు అట్లున్నాయి కదా, అవి కూడా కొన్ని కొన్ని వేయమని చెప్పా అనమాట.
ఇది హన్షు ఫేవరెట్.
It's my favorite when I'm eating that. I was eating that before.
<laughs>
You like it?
Yeah హంచులు, Yeah హంచులు.
It's your favorite too? Open this.
So ఇది కారపూస.
Yeah. Yeah, I like cowboy.
You like కారపూస?
Yeah, I like cowboy. Pusa, pusa, pusa.
పూస పూస పూస. Try this one.
Okay.
తినవే, తిని చెప్తే బాగున్నాయి. చాలా బాగున్నాయి. ఎంత ఎంత బాగున్నాయంటే ఏదైనా ఫుడ్ కొంచెం కొంచెం తిన్నాక కానీ టేస్ట్ తెలియదు కదా, బట్ ఇది ఫస్ట్ బయటకే తెలుస్తా ఉందన్నమాట. చాలా టేస్టీగా ఉన్నాయి. సో యా, మన పుట్టింటి రుచుల్లో అయితే మాత్రం కారపూస, అరిసెలు, నేను ఇప్పుడైతే ఏవైతే చూపిస్తా ఉన్నానో అవన్నీ అవైలబుల్ ఉంటాయి అన్నమాట. సో ఒకవేళ మీలో ఎవరికైనా కావాలి అంటే మాత్రం ఇప్పుడు స్క్రీన్ మీద ఒక నెంబర్ కనిపిస్తా ఉంటది కదా, ఆ నెంబర్ కి మీరు పింగ్ చేసి ఆర్డర్ చేసుకోవచ్చు. బాగుందా? సో ఇది హంచిగడి ఫేవరెట్ అన్నమాట కారపూస అయితే మాత్రం. ఈసారి నేను ఇంక అందుకే చేయలేదు, ఎట్లాగో అమ్మ పంపిస్తా ఉంది కదా అని చెప్పి నేను ఇంక చేయలేదు. ఏదైనా వేరేవన్నా చేద్దాం అనుకున్నాను కానీ ఇంక ఇంట్రెస్ట్ రాలేదనమాట. కొరియర్ ఎట్లాగో వస్తా ఉంది కదా అని చెప్పి ఇంకా ఓపిక రాలేదు, అందుకే నేనైతే ఏం చేయలేదు ఈసారి. అది ఉట్టి లోటాయేనే, ప్రతి లోటాలో సెలెక్ట్ చేసుకుంటాం.
ఓ,
<gasps> Look.
So నాకైతే 3 లోటాలు వచ్చాయి. నేను మంచిగా నా గ్రీన్ టీ కానీ ఇలాంటివన్నీ కూడా మంచిగా యూజ్ చేసుకోవచ్చు. సో నెక్స్ట్ వచ్చేసి ఏంటిది?
I don't know.
నల్ల కారం,
That is spicy.
Spicy నల్ల కారం.
So Hanch can't eat that.
You can't eat it now, but you can put it in the rice and eat. Okay, this will be very tasty.
Yeah, but
So ఇది నల్ల కారం అన్నమాట. ఇది నాకు తెలుసు, మేము చిన్నప్పటి నుంచి కూడా ఇడ్లీల్లోకి వేసుకునే వాళ్ళం అనమాట. చట్నీ అవసరం లేదు, ఇది ఉంటే మాత్రం చాలా బాగుంది. అంటే నాకు గుర్తు, మా అమ్మ చేసేది చాలా బాగుంటది. అలా కాకుండా కూడా మెయిన్ గా మా నాన్న కూడా చేసి చెప్తారనమాట, నల్ల కారం చాలా బాగుందమ్మా, ఇడ్లీలకో దోశలకో వాటిలోకి వేసుకొని తినండి అట్లా అని చెప్పి చెప్తారు.
hey, mommy. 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 Mommy.
Yeah
Mommy. After that, after that, after that, and after that, what comes next? This one.
సరే సరే, you have to wait.
Yeah.
ఇది నా ఫేవరెట్, మేబీ సతీష్ ఫేవరెట్ కూడా.
కొబ్బరి కారం.
తింటావు కదరే కొబ్బరి కారం. ఇది కొబ్బరి కారం. సో ఎన్ని కారాలు చేసినా కూడా లాస్ట్ టైం అత్తయ్య వెళ్ళేటప్పుడు కూడా చేసి వెళ్ళారు కదా కొన్ని ఏమైనా కారాలు, ఎన్ని కారాలు ఉన్నా కూడా అందులో ఫస్ట్ అయిపోయేది కొబ్బరి కారం అనమాట మా ఇంట్లో అయితే మాత్రం.
That is here.
మంచి బబుల్ ర్యాప్ ఈసారి.
Do we have to? No, I want to see. I want to see.
హంచిగాని పెట్టుకుని వీడియో తీయటం ఉంది చూసారా, దానికన్నా పెద్ద పనిష్మెంట్ ఎవరికి ఏం అవసరం లేదు. ఎవరికైనా ఏమన్నా
I don't need punishment.
నన్ను నీకు ఇవ్వట్లేదే, నువ్వే నాకు ఇస్తున్నావు అని చెప్తున్నాను. అదే పెద్ద పనిష్మెంట్ అనుకుంటే మళ్ళీ వాడికి telugu రాదు చూసారా.
I need punishment.
సరే సరే సరే. టంటడా, ఇవి మాత్రం ఎవరు తినమని చెప్పక్కర్లేదు.
My favorite.
బాగున్నాయా?
Mm-hmm.
ముందు ఒక్కొక్క పలుకు, ఇప్పుడు చూసావా సత్తి? యా.
Thanks, Mama. Thanks, Mama.
నచ్చిందా నీకు కారపూస? నచ్చిందా?
No.
అందుకేనా thanks
బాగుంది.
But it's a little too much spicy.
చెప్తున్నావు? వాడే చెప్పుకుంటున్నాడు.
Honest opinion.
ఇది కూడా స్పైసీగానే ఉందా నీకు?
No, a little too much spicy.
Little little spicy.
No. A little too much spicy.
సరే సరే.
అరే బడ్డీ ఆగురా, చెప్పాను కదా వాడితో కూర్చొని చేయటం కన్నా ఇంకా పనిష్మెంట్ ఏం అక్కర్లేదు. మీరు ఒకవేళ ఎవరికైనా పనిష్మెంట్ ఇవ్వాలి అనుకుంటే చెప్పండి, మా హంసగారిని పంపిస్తాను వాళ్ళ ఇంటికి నేను కదా హన్షు.
ఓ వన్ మోర్ లోటా.
వన్ మోర్ లోట.
That is not one.
మా వాళ్ళని ఏదైనా అడిగామంటే ఇంకా ఇంతే, మళ్ళీ అడుగుతారా?
That is not one. She.
4 లోటాలు నాకు. బట్ నేను హ్యాపీ, నాకు ఎన్ని ఇచ్చినా కూడా బాధే లేదు. పాపం మా సతీష్ ఇబ్బంది పడతా ఉంటాడు కదా.
What this is all.
ఈ ఉసిరికాయ పచ్చడి.
Would you buy
అమ్మో చెప్పు, ఏం చెప్పు.
D.
సే పచ్చడి.
అమ్మో
Patadi.
పచ్చడి, ఉసిరి కాయ పచ్చడి, ఉసిరికాయ పచ్చడి.
Pusidi. Kaya. Pachadi. Kuchi B.
నిజంగా పచ్చడి పచ్చడి చేయడం అంటే మా మంచిగా చూసి నేర్చుకోవాలి.
And the one.
ఏది కావాలి నీకు? ఇది కావాలా?
No. Oh yes, yes, yes.
ఇదేనా?
I need that snack.
తిను, కాముగుండు కానీ సరే.
Okay.
So next ఇది వచ్చేసి ఉసిరికాయ పచ్చడి అనమాట. మీలో చాలా మంది, కొంతమంది నేను చూస్తా ఉంటాను అప్పుడప్పుడు, కొంతమంది ఏమో నిమ్మకాయ వేసింది కావాలని చెప్పి, కొంతమంది ఏమో చింతపండు వేసింది కావాలని చెప్పి ఆర్డర్ చేసుకుంటా ఉన్నారు కదా. బట్ నా ఫేవరెట్ ఏంటి అంటే నా చిన్నప్పటి నుంచి కూడా ఉసిరికాయ పచ్చడి అవి రెండు వేయకుండా చేస్తుంది అనమాట మా అమ్మ. ప్లెయిన్, ఇక్కడ రాశారు కూడా ప్లెయిన్ అని చెప్పి. సో అట్లా నాకు అది చాలా బాగా నచ్చుతా ఉంటది. ఈవెన్ సతీష్ కూడా మా అమ్మ చేసే ఉసిరికాయ పచ్చడి అంటే చాలా చాలా ఇష్టం కదా. చాలా సార్లు అంటాడు కూడా అనమాట, ఉసిరికాయ సీజన్ వచ్చినప్పుడల్లా చెప్తా ఉంటాడు అక్క చేసే పచ్చడి చాలా బాగుంటది అట్లా అని చెప్పి. సో ఇది నా ఫేవరెట్ అనమాట. సో అందుకే నాకు నీకు ఎట్లా కావాలి అంటే నాకు అలానే కావాలి, ప్లెయిన్ గానే కావాలి అని అన్నాను. సో అలానే చేసి పంపించారనమాట. మా చిన్నప్పటి నుంచి కూడా మా అమ్మ ఈ రోజు ఉసిరికాయ పచ్చడి పెట్టింది అంటే అప్పట్లో ఈ హార్లిక్స్ డబ్బాలు ఆ డబ్బాలన్నీ వాడేసేవాళ్ళు కదా, 2-3 రోజుల్లో అయిపోయేది ఆ పచ్చడి అయితే మాత్రం. సో మా ఇంట్లో అందరికీ కూడా అంత ఫేవరెట్. సో నేనైతే బాగా వెయిట్ చేస్తా ఉన్నాను ఇది ట్రై చేయటానికి అయితే మాత్రం. నేను తర్వాత మేబీ 1 or 2 మీకు ఓపెన్ చేసి చూపిస్తాను పచ్చళ్ళు అయితే మాత్రం. మా వాడికి చక్రాలు అయితే బాగా నచ్చినట్టున్నాయి, అడిగి మరీ తీసుకొని తింటా ఉన్నాడు. నచ్చాయా నీకు? నెక్స్ట్ ఇది కూడా నల్లకారం. ఆ తర్వాత ఇది కూడా ఉసిరికాయ పచ్చడే, బట్ అందరూ ఎక్కువ మంది లెమన్ వేసింది కావాలి అట్లా అడుగుతా ఉన్నారు కదా, కొంతమంది ఏమో చింతపండు వేసింది అడుగుతా ఉన్నారు. సరే కదా అని చెప్పి నేను కూడా, నాకు కూడా ఒకసారి కొంచెం కొంచెం ఏదైనా కొంచెం పంపించమ్మా లెమన్ వేసింది అంటే ఇంకందుకని చెప్పి ఇది పంపారు. సో ఇది కూడా ట్రై చేస్తాను తర్వాత. సో ఇవి నువ్వులుండలు.
Oh.
అలా ఎలా తింటారే బుడ్డి?
చాలా బాగున్నాయి నువ్వులు ఉండలు అయితే. అందులోకి స్పెసిఫిక్ గా నల్ల నువ్వులతో అయితే మాత్రం కొంచెం ఎక్కువ ప్రాసెస్ కూడా ఉంటది కదా దాన్ని చేయటం అది కూడా. సో చాలా చాలా కష్టపడి మరీ చేస్తా ఉన్నారనమాట. చాలా టేస్టీగా ఉన్నాయి నువ్వులు ఉండలు అయితే మాత్రం. అండ్ నెయ్యి అయితే మాత్రం తెలిసిపోతా ఉంది నోట్లో వేసుకోగానే. బడ్డీ సరిగ్గా కూర్చో. నెక్స్ట్ పచ్చి కారం, పచ్చళ్ళ కారం బాగుంది కదా కలర్, అది మంచిగా ఉంది కదా.
పచ్చికారం. మ్మ్. మ్మ్. మ్మ్.
యా బాగుంది కదా కలర్ అయితే మాత్రం మంచిగా ఉంది, మంచి ఆరెంజ్ కలర్ లో ఉంది.
Yeah.
నెక్స్ట్ ఇంక ఇది నాకు తెలిసి మినప సున్న అయ్యి ఉంటది అనుకుంటున్నాను. అమ్మ చెప్పింది అనమాట, కొన్ని పంపిస్తాను మొత్తం ఒకేసారి ఇన్ని ఐటమ్స్ లో అసలే తినం కదా, సో కొంచెం ఏమో సున్ని పంపిస్తాను, ఎప్పటికప్పుడు ఫ్రిడ్జ్ లో పెట్టుకొని తిన్నేరే వాడిని తిన్ని, వాడు తింటేనే కామ్గా ఉంటాడు, అది తింటం ఆపేస్తే మనల్ని తింటాడు. సో కొంచెం మినప సున్ని కూడా పంపిస్తాను, ఫ్రిడ్జ్ లో పెట్టుకుని ఎప్పుడు అవి అయిపోయాక మళ్ళీ ఎప్పుడు కావాలంటే అప్పుడు చేసుకోవచ్చు అని చెప్పింది అనమాట. మంచి ఐడియా కదా అనిపించింది. సో ఇది మినప సున్ని. ప్యాకేజింగ్ అయితే బాగా ఇంకా అట్లా చేస్తేనే ఇట్లా వచ్చింది. మంచిగా బబుల్ ర్యాప్ చుట్టారు, ఆ తర్వాత మొత్తం అదంతా స్టిక్కర్లు పెట్టారు. అండ్ బాక్స్, ఇవి కూడా బాక్సుల్లో కదా. ఇవి నువ్వుల అరిసెలు.
Mm.
సో మేము నువ్వులు ఇష్టంగానే తింటాము, చిన్నప్పటి నుంచి కూడా మా అమ్మ ఏదో ఒకటి చేస్తా ఉండేదన్నమాట నువ్వులతో అయితే మాత్రం. సో అట్లా బాగానే అలవాటు అయిపోయింది, ఇష్టంగానే తింటాం మేమైతే మాత్రం. సో మన పుట్టింటి రుచులు స్పెషల్ అన్నమాట నిమ్మకాయ పచ్చడి. నిమ్మకాయ అండ్ అలానే పచ్చిమిరపకాయ వేసి చేస్తారు ఇదైతే మాత్రం. సో యా చాలా మంది చెప్పారు, చాలా మందికి నచ్చింది అని కూడా చెప్పారంట. అమ్మ అయితే మాత్రం చాలా హ్యాపీగా ఫీల్ అవుతుంది. ఇదొకటి అండ్ ఇంకా పచ్చళ్ళు అన్ని కూడా బాగా బాగా క్లిక్ అయినట్టున్నాయి. ఈ నిమ్మకాయ పచ్చడి ఇంకా కాకరకాయ పచ్చడి కూడా బాగా చాలా మందికి నచ్చింది. అండ్ గోంగూర అయితే అసలు చెప్పక్కర్లేదు అనమాట, చాలా బాగా చాలా మందికి నచ్చాయి. మంచి నాకు కూడా వచ్చి నా వీడియోస్ కూడా కమెంట్లు పెడతా ఉన్నారు. సో చాలా హ్యాపీగా అనిపిస్తా ఉంది. సో ఇది నిమ్మకాయ పచ్చడి అనమాట. నేను కూడా ఇదైతే మాత్రం ట్రై చేయాలనుకుంటా ఉన్నాను. అండ్ ఇది tomato pickle.
Our favourite.
So mostly నేను అన్ని మా దానిలో ఉన్నవన్నీ కూడా వేయమని చెప్పాను, ఒకే ఒక్కటి వద్దన్నా అనమాట. అల్లం పచ్చడి అది ఆల్రెడీ ఇంట్లో ఉంది, కొంచెం మళ్ళీ ఎందుకులే వేస్ట్ అయిపోతుంది అని చెప్పి అదొక్కటి వద్దన్నాను. సో రిమైనింగ్ పచ్చళ్ళన్నీ పంపారు. ఇది గోంగూర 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 పులిహోర, గోంగూర పులిహోర అంట.
ఓకే.
సో గోంగూర పచ్చడి.
Mm.
సో ఇది సాంబార్ కారం. నాకు తెలిసి ఉన్న అన్ని ఆర్డర్స్ లోనూ ఒక కామన్ ఐటమ్ ఏమైనా ఉంది అంటే అది సాంబార్ కారం. చాలా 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 మందికి నచ్చింది సాంబార్ కారం అయితే మాత్రం. చాలా మంచి ఫీడ్బ్యాక్ వస్తా ఉందన్నమాట. కొంచెం తింటావా? చక్రాలు తింటావా? ఇంకా చాలా సరే, వాటర్ తాగు నువ్వు ఇంకా.
వాటర్ తాగేసి. ఇదేంటి రోయ్?
ఇది నా మోస్ట్ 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 ఫేవరెట్ అనమాట.
ఏంటది రోయ్?
కొబ్బరి ఉండలు.
ఓకే.
మా ఇంట్లో సంవత్సరానికి ఎన్నిసార్లు చేసే వాళ్ళో కూడా నాకు గుర్తులేదు. మా అమ్మ ఎలాగో ఆ పూజలు ఇవన్నీ కూడా కొంచెం ఎక్కువ చేస్తూ ఉంటారు కాబట్టి కొబ్బరికాయలకు అసలు లోటే లేదనమాట. బయట కొడతారు, ఇంట్లో కొడతారు, ఎప్పుడు ఉండేవి కాబట్టి ఇంకా ఎప్పుడు కొబ్బరి ఉండలు చేస్తూనే ఉండేవాళ్ళము. కొబ్బరి ఉండలు, కొబ్బరి బర్ఫీ, దాన్ని కొబ్బరి లౌజ్ అట్లా తిప్పి తిప్పి చేస్తా ఉండేవాళ్ళు అనమాట. బట్ ఉండలు అయితే మాత్రం నా ఫేవరెట్. లౌజ్ కూడా చాలా బాగుంటది. ఏ దివ్య గట్టిగా ఉన్నాయి అనుకుంటున్నారా? అవి ఇంత గట్టిగా ఉండాలన్నమాట, అప్పుడే టేస్ట్ బాగుంటది తింటా ఉంటే. చాలా బాగుంది. నెక్స్ట్ ఇంకా ఇదైతే మాత్రం ఫుడ్ కాదనమాట. ఇది కుంకుడుకాయ పౌడరు. సో ఈ మధ్య హెయిర్ బాగా ఊడిపోతా ఉంది. సో కొంచెం ఏమన్నా పంపించమని అంటే అత్తయ్య తీసుకొని పంపించారనమాట కుంకుడుకాయ పౌడర్ అయితే మాత్రం. సో ఇక్కడ దొరుకుతుంది కదా షీకాయ, కుంకుడుకాయ ఏవో కలిపేసి ఉంటాయి ఇండియా స్టోర్ లో. అవి అంత బాగా అనిపించలేదు. వాటర్ తెచ్చుకుని ట్రై చేశాను కానీ నాకు ఎందుకు అంత మంచిగా అనిపించలేదు అనమాట. సో అందుకే అత్తని పంపించమంటే పంపించారు. సో ఇది ట్రై I hope ఎప్పుడో చిన్నప్పుడు పోసుకునేదాన్ని. అప్పుడేమో పోసుకోమంటే మా అమ్మ తిడతా ఉండేదన్నమాట, కుంకుడుకాయలతో పోసుకోండి అంటే షాంపూ అయితే మంచిగా త్వరగా అయిపోతుంది కదా. అప్పుడేమో ఎక్కువ షాంపూకి వెళ్ళే వాళ్ళం. ఇప్పుడేమో ఊడిపోతా ఉండేసరికి మళ్ళీ కుంకుడుకాయకి రావాల్సి వచ్చింది. I hope నేను ఇది బాగా యూజ్ చేస్తా అనుకుంటున్నాను. సో దీనికోసమే నేను మా మందార చెట్టు బయట పెద్దది ఉంది కదా, అది పోకుండా ఈ స్నోకి పోకుండా ఉండాలని చెప్పి రోజు కోరుకుంటా ఉన్నాను. అండ్ ఆ తర్వాత ఇది వచ్చేసి నాకు తెలిసి సేమ్ మిరప వాటికేమో సున్ని పంపించారు కదా, సో నాకు తెలిసి ఇవి నువ్వుల్లాగా ఉన్నాయన్నమాట. సో మేబీ తర్వాత నేను కొంచెం ఏమైనా మళ్ళీ తర్వాత నువ్వులు ఉండలు కూడా చేసుకోవచ్చు అని చెప్పి మళ్ళీ ఇవి ఉండలు చేయకుండా పంపించారనమాట. నాకు తెలిసి ఇది మిక్సీ పట్టుకొని ఇంకా ఉండలు చేసుకోవచ్చు మనం. మసాలా పౌడర్ కావాలి అని అడిగితే అత్తయ్య మసాలా పౌడర్ అది చేసి పెట్టారనమాట. మా ఇంట్లో మిక్సీలన్నీ నేను పాడు చేస్తా ఉన్నాను ట్యాప్ ఒకసారి అయితే మాత్రం. రీసెంట్ గా కూడా నేను అల్ట్రా మిక్సీ కొన్నాను కదా, అది కూడా పాడైపోయింది అనమాట. సో అందుకే ఇంక నేను డిసైడ్ అయిపోయాను కొంచెం హార్డ్ వేవి పట్టొద్దు అట్లా అని చెప్పి, ఎక్కువసేపు పట్టేవి అట్లా అయితే, అందుకని చెప్పి ఎలాగో కొరియర్ వస్తుంది కదా అని చెప్పి ఇంకా అత్తని కొంచెం చేసి పెట్టమని అడిగితే చేసారనమాట. సో మేబీ మనం అందుకే మొత్తం ఒకటే చేయకుండా ఇట్లా రెండు చేయమని కూడా అడిగాము. ఒకటి ఫ్రిడ్జ్ లో పెట్టేసుకొని ఒకటి వాడుకుంటా ఉండొచ్చు అట్లా అని చెప్పి, స్మెల్ కూడా పోకుండా ఉంటది అట్లా అని చెప్పి మధ్యలో వద్దనుకున్నాం అనమాట. ఫస్ట్ లో అయితే అల్లం వెల్లుల్లి పేస్ట్లు అన్ని తెప్పించుకునే వాళ్ళం అక్కడి నుంచే. మధ్యలో వద్దనుకున్నాము, ఎలాగో చేసుకోగలుగుతున్నాం కదా, వాళ్ళని ఇబ్బంది పెట్టడం ఎందుకు, అండ్ అలానే మంచిగా వాసన అది బాగుంటది అట్లా అని మేమే చేసుకుందాం అనుకున్నాం అనమాట. కాకపోతే ఇంకా ఒక్కోసారి ఏదో ఒక పనుల్లో పడినప్పుడు ఇది కూడా ఒక పనిలానే అనిపిస్తా ఉంది. సో అందుకే అడిగితే చేసి పెడతా అని చెప్పి చేశారనమాట. సో అది మసాలా పౌడర్ అయితే మాత్రం. అండ్ ఇంకా కారం, ఇది కూడా కారమే. సో ఇంట్లో ఉంది అని చెప్పి అత్తయ్య కూడా కొంచెం వేస్తా అని చెప్పారు. సో ఇది అక్కడ నుంచి వచ్చిన కారం, ఇది మామూలు కారమే ఇది కూడా. అండ్ ఆ తర్వాత ఇవి పప్పుండలు. సో ఇవి కూడా నా ఫేవరెట్ అన్నమాట. అంటే ఇవి మంచి మన దగ్గర అయితే మంచి గట్టిగా ఉంటాయి కదా, అట్లా గట్టిగా ఉండాలి నాకు. మళ్ళీ మెత్తగుంటే నాకు నచ్చవు, బాగా గట్టిగా ఉంటేనే నాకు బాగా నచ్చుతాయి అన్నమాట. సో ఇవి ఆ పప్పుండలు. సో ఇది ఈ రోజు వచ్చిన ఫుడ్ అంతా అయితే మాత్రం. సో అన్ని అయితే మాత్రం చాలా బాగున్నాయి అండ్ చాలా ఐటమ్స్ కూడా ఉన్నాయి. నాకు తెలిసి ఇవి మేము కానీ ఇవన్నీ ఫినిష్ చేయడానికి 1 month 2 months అట్లా అన్నా పడుతూ ఉంటది. బట్ యా మోస్ట్లీ చక్రాలు ఇవైతే మాత్రం త్వర త్వరగా అయిపోతూ ఉంటాయి అన్నమాట. ఎందుకంటే ఇవి అందరూ తింటాము, ఇంకా కొంచెం తిన్న తర్వాత మేము ఆగాలన్నమాట హంచికాడి కోసం అట్లా అని చెప్పి. వాడికి చాలా చాలా ఇష్టం చక్రాలు అయితే మాత్రం. యా సో ఇవి ఫుడ్ ఐటమ్స్ అయితే మాత్రం. మీలో కూడా ఎవరికైనా కావాలి అంటే మాత్రం ఇప్పుడు స్క్రీన్ మీద నెంబర్ కనిపిస్తూ ఉంటది కదా, మీరు ఆ నెంబర్ కి వాట్సాప్ చేసి ఆర్డర్ చేసుకోవచ్చు. వెంటనే ఒక 2-3 డేస్ లో డెలివరీ చేసేస్తా ఉన్నారు. ఇప్పుడైతే మాత్రం స్టార్టింగ్ లో కొంచెం వేరే ఏవో ఈ డెలివరీ ఇబ్బందులు అయితే కొన్ని ఒక 3-4 ఆర్డర్స్ కి అయితే కొంచెం ఇబ్బంది పడ్డట్టున్నారు. బట్ ఇప్పుడైతే మాత్రం అంత మంచిగా వెళ్ళిపోతా ఉన్నాయి అనమాట. మంచిగా మీరు కానీ హైదరాబాద్, బెంగళూరు ఇట్లా ఈ ప్లేసెస్ లో అయితే మాత్రం మంచిగా ఒక 2 days 3 days లో అట్లా వెళ్ళిపోతా ఉంది. అవుట్ ఆఫ్ కంట్రీ అయినా కూడా నాకు తెలిసి 1 వీక్ లో అట్లా వచ్చేస్తా ఉంది అనమాట. నాకైతే మొత్తం ఇప్పుడు 5 days లో వచ్చేసింది అనమాట. యా సో ఇది నా కొరియర్ గురించి అయితే మాత్రం. Thank you అమ్మ, మేము ఫుడ్ అయితే మాత్రం చాలా బాగా ఎంజాయ్ చేస్తాము అండ్ అన్ని కూడా చాలా బాగా కుదిరాయి. సో యా అంతే, ఇంకా ఈ వీడియో అయితే ఇంతటితో ఎండ్ చేద్దాం అనుకుంటున్నాను. నా వీడియో కనుక మీకు నచ్చితే please like, share and subscribe. Thanks for watching. See you next vlog. Bye bye.